తర్వాత రాశి పదో రాశి makara rasi. makara rasi వారి యొక్క రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉన్నాయో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
అయిపోయింది కదా, ఏలినాడు శని చివరికి అయిపోయింది, మూడు నెలలే ఉంది కదా అని మాత్రం మీరు అశ్రద్ధ చేయకుండా ఉండటం మంచిది. ఎంతైనా చాలా శ్రద్ధ అవసరం. ఈ టైంలో ఏమాత్రం నేను చెప్పిన దాన్ని లెక్క చేయకుండా ఉంటే రేపు పొద్దున ఏ ఏ ఇబ్బంది పడ్డా, ఎందుకంటే ఎట్లా ఉంటుందంటే ఏలినాడు శనిలో శని మొదట బాగా నష్టపరిస్తే చివరికి లాభించి వెళ్ళిపోతాడు, లాభం ఇచ్చి వెళ్తాడు. అదే మొట్టమొదటిలో బాగా లాభం చేర్చి చివరిదాకా ఇబ్బంది కలగకుండా ఉంటే ఒక పెద్ద దొంగ దెబ్బతీస్తాడు. శాస్త్రం ఉంది, పెళ్లి చేసుకున్నట్ట భార్యగాక ఇంకొక ఆమెను పెట్టుకున్నాడు. ఏమైందంటే చివరికి చేసుకున్నాము పోయింది, ఉంచుకున్నాము పోయింది. ఎందుకంటే ముతక శాస్త్రం చెప్పా. ఎందుకంటే మీ పెద్దలు ఇచ్చిన ఆస్తి పోతుంది, నువ్వు సంపాదించింది పోతుంది, ఉన్న భార్య పోతుంది, పిల్లలు పోతారు, కేర్ ఆఫ్ ప్లాట్ఫారం. అంత పరిస్థితి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అర్థం కావడానికి ముతక శాస్త్రం చెప్పాను నేను. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ముందు మీ జాతకం చూపించుకోవాలి. అందులో ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని రోజు పూజించాలి. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణం చేసి శివదర్శనం చేసుకోవాలి. సోమవారం సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. శనివారం శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి. ఈ మూడు నెలలు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత దెబ్బతినకుండా మీరు బాగుపడతారు. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వాళ్ళకి శని కుజుడు ఇద్దరే బా రాహువు కుజుడు ఇద్దరే బాగున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి.
పదకొండవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి శని ద్వితీయానికి మీనానికి వస్తున్నాడు. ఈ మీనానికి వస్తున్నటువంటి శని ధనాధిపతి అంటారు. ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఇది మార్చి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖుకి శని మీనానికి వెళ్తున్నాడు. ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా శని వల్ల బాగా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కాస్త మంచి రోజులు దగ్గరికి వచ్చినాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు కూడా ఇప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. శని మారి మరి మీనానికి వచ్చేంత వరకు, మీన నుంచి మీనానికి వచ్చేంత వరకు జాగ్రత్త పడాలి. జన్మంలో ఉన్న శని ద్వితీయానికి వచ్చేప్పుడు ధనాధిపతి అంటారు. అయితే చివరి దశ ఈ టైంలో మాత్రం శనికి జపం చేయించుకోక తప్పదు. ఈ రాశి వాళ్ళకి చెప్పాలి అంటే ఒక్క బుధుడు మాత్రం బాగున్నాడు, వ్యాపారస్తులకు బాగుంటుంది. మిగతా గ్రహాలు ఏవి కూడా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి, ప్రతిరోజు శివాలయానికి వెళ్ళాలి, ప్రతిరోజు నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేయాలి, శివుడికి అభిషేకం చేయించుకోవాలి, శనికి అభిషేకం చేయించుకోవాలి. ఎప్పుడు కూడా మీ జాతకం తప్పనిసరిగా చూపించుకోవాలి. ఈ ధనాధిపతి అంటే ఇదివరకు చేసిన బాధ్యతలు తీరడానికి చాలా మంచి రోజులు కాదండి. ముందు మిమ్మల్ని బాగా నష్టపరుస్తుంటే ముందు లాభం పొందడానికి మంచి సమయం వచ్చింది. కాబట్టి మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచి జరుగుతుంది. మీరు ముందు ప్రత్యేకించి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ లేకపోతే మీ హస్త సాముద్రికం ద్వారా కానీ తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోండి. చాలా విపరీతమైన నష్టపడేటువంటి పరిస్థితి వస్తుంది. అది రాకుండా చూసుకోవాలంటే ముందు జాగ్రత్త పడటం ఎంతైనా మంచిది. స్వస్తి.